హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Honda WR-V అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని మమతా హాస్పిటల్ రోడ్ లో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. అలాగే కంటైనర్ కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Honda W R V V X top end variant అండి. Honda W R V V X top end variant sun roof car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి ఈ కారు ఇప్పుడు దాకా అయితే. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే, యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ యూపీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్ గా గేర్స్ అయితే పడుతున్నాయి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో కార్ తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. వందకి వంద శాతం ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే ఈ car top end V X top end variant కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఈ కారు వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. చిల్ ఏసీ అండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే ఉందండి. ఇందులో మీకు రివర్స్ కెమెరా, నావిగేషన్ ఉంటది. అలాగే ఫోన్ కనెక్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors safety విషయంలో అయితే ఈ కార్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయానికి వస్తే పీ వైట్ అండి, పెరల్ వైట్ కలర్ కార్ అండి.
ఈ కారు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒకటి రెండు గీతలు పడితే మాత్రం టచ్ అప్లు ఇండియాలో ఏ కార్ ఏ కారుకైనా కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి లెగ్స్ వస్తాయండి, రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ లైనింగ్స్ అండి, డోర్కి వచ్చే లైనింగ్స్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఆరు లక్షల ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి నా నెంబర్కి కానీ అలాగే మా బ్రదర్ హఫీజ్, మోయిజ్, బాబీ నాలుగు నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తా. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చెప్ వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, లైక్ అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. Honda W R V V X top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా ఒకటి రెండు కనపడి కనపడినట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి రెండు అయితే కామన్ గా అయితే ఉంటాయండి. కారు లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కింద బాడీకి ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది డోర్ లైనింగ్. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. చూడండి, చాలా అంటే చాలా గట్టిగా ఉంది. రెండు వేల పదిహేను నుంచి మనం తీయటమే చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి చూసుకున్నట్లయితే. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇది ప్రతి ఒక్కటి వీడియో తీయాలంటే కూడా దాదాపుగా ముప్పై నిమిషాలు వీడియో అయితే నేను అన్ని చెక్ చేసే వీడియో అయితే పెడతాను. అటు ఈ విషయంలో అయితే మీకు ఎటువంటి టెన్షన్ టెన్షన్ అయితే లేదు. కార్ లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉందండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ లైనింగ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బాడీ పంచింగ్, డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సీట్ కవర్స్ రెండు వేల పదిహేడులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. వందకి ఒక డెబ్బై శాతంగా అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే ఒక్కసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చండి, నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే mirror controls, electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయి. ఒక్కసారి చూడొచ్చండి, కారు స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుంది. Automatic climate control A C, touch A C అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మంచి బేస్ తో అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉంది మ్యూజిక్ సిస్టమ్ అయితే. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చండి, అరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కారులో రెండు air bags with A B S, anti lock braking system ఉంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా six speed manual gear box వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే గేర్స్ అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. నేను ఇప్పుడు రివర్స్ గేర్ అనేది వేయటం జరిగింది చూడొచ్చు. వెనకాల మీకు కెమెరా కూడా చాలా నీట్ గా కానొస్తుంది. అలాగే డాష్ బోర్డ్ లో చూడొచ్చు, చాలా నీట్ గా ఉంది. వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటో సన్ రూఫ్ చూడొచ్చు, బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే చాలు సన్ రూఫ్ అనేది వెనకాల వెళ్ళిద్ది. ఎటువంటి సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే సన్ రూఫ్ క్లోజ్, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్ గా అయితే ఉంటదండి డబ్ల్యూఆర్వీలో చూడొచ్చు. డిక్కీ స్పేస్ అనేది చాలా చక్కగా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చు, స్టెప్నీ టైర్ రెండు వేల పదిహేడు పదిహేడులో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు బయటికి తీయలేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. సీల్ టైర్ అండి, రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు బయటికి తీయలేదు. అలాగే యాప్రాన్స్ పొజిషన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, అలాగే కంపెనీ పంచింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ తో అయితే ఉందండి. చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీ ఉంది. S F S F Sonic company battery అయితే ఉందండి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా, చాలా చక్కగా, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. కంపెనీ పేస్టింగ్ తో ఉంది మొత్తం కూడా. అలాగే ఒకసారి A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఇంజిన్ ఆపు, ఏసీ ఆపు, ఇంజిన్ ఆపు. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఇంజిన్ నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. హెవీ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే మొత్తం కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి మార్కింగ్స్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. ఎక్కడికక్కడ మార్కింగ్స్ అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. మొత్తం మార్కింగ్స్ తో అయితే కార్ అయితే ఉంది. రెండు వేల పదిహేడు W R V V X sun roof top end variant, అరవై ఎనిమిది వేలు తిరిగిన first owner car, two keys అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ.